ఆ సింగిడిలో రంగులనే దూసి తెచ్చి తెచ్చి తెల్ల చంద్రుడిలో వెన్నెలలే తీసుకొచ్చి పచ్చి తంగెడుతో గుమ్మాడి పూలు చేర్చి బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి
బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి
ఆడబిడ్డల అరచేతులనే ఊయలగట్టి వాడవాడలకు ఉత్సవాన్ని మోసుకు వచ్చి పువ్వులనే పూజించే పండుగ తెచ్చే. ఆ నీటి మీద నిలిచి తామరలు కళ్ళు తెరిచే, ఏటి గట్టు మీద పూలెన్నో నిన్ను పిలిచే, అందాల బతుకమ్మ రావే. telangana లో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పాలసంద్రం పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించేనే. పత్తి పువ్వులు నీ పెదవుల నవ్వులుగా, గునుగు పువ్వులు నీ గుండె సవ్వడిగా, కంది పువ్వులనే కంటి పాపలుగా, సీతా జడ పూలే నీలో సిగ్గులుగా, ఒక్క పూలు చేరి నీ చీరలాగా మారి ఆడబిడ్డలాగా నిన్ను తీర్చిదిద్దుతుంటే దారుల్లో ఊరేగరావే. telangana లో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పాలసంద్రం పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించేనే.
ఆ మెట్టినిల్లు వీడి చెల్లి పుట్టినిల్లు చేరే వేళ పట్టరాని ఆనందాలే పల్లెటూరుకొచ్చేనంట. పట్టణాలు వీడి జనం సొంత ఊరు చేరే క్షణం, చిన్నబోయి ఉన్న గ్రామం సందడిగా మారే దినం, బ్రతుకు పండుగలో.
telangana లో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పువ్వుల జాబిలివే, పున్నమి వాకిలివే, చీకటికే రంగులు పులిమావే. ఆడపడుచులు.
నీ కన్న తల్లులై పున్నమి రాత్రిలో జోలలు పాడుదురే. ఆట కోయిలలే నీ అన్నదమ్ములై కంటికి రెప్పవలే నిన్ను కాపాడుదురే. తల్లి కడుపులో నువ్వు పొందలేద జన్మ, ఈ telangana మట్టికి తో పుట్టవు నీవమ్మ. జన్మ జన్మాల బంధానివి నీవై.
మరి సని పమరి సని
telangana లో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే.
గబురంగ పెరిగి నీవు గడపలు దాటుతుంటే మళ్ళీ రా తల్లి అంటూ కళ్ళ నీళ్ళారగించి చెరువును చేరుకొని తల్లి నిన్ను సాగనంప చివరి పాటలతో నిట నిన్ను కోరుతుంటే చెమ్మగిళ్ళేను కళ్ళే.
telangana లో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పాలసంద్రం పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించేనే. పువ్వుల జాతరవే జమ్మి పండుగవే పాల పిట్టోలే మళ్ళీ రావే.
అసలు బతుకమ్మ పండగ చేసుకోవడానికి అసలు రీజన్ ఏంటండి? ఎందుకు చేసుకోవాలి బతుకమ్మ?
ఎక్కడైనా కూడా ఏ అమ్మవారినో విగ్రహాన్నో పెట్టి పూజిస్తాము. కానీ telangana లో ఫర్ the first time మీరు చూస్తే ప్రపంచంలోనే పూలనే బతుకమ్మగా భావించి, పూలనే గౌరమ్మగా భావించి చేయడం అనేది telangana లోనే ఉందండి. పూలతోనే బతుకమ్మని పేర్చి పూలనే దేవతగా భావించి చేసుకునే పండగ కాబట్టి దీనికి బతుకమ్మ.
అంకుల్ కొంచెం కెమెరా బ్యాక్ తీసుకోండి.
ఇది మాకు ఈరోజు మేము సద్దుల బతుకమ్మ చేస్తున్నామండి. ఇది తొమ్మిదో రోజు కాబట్టి అమావాస్య రోజు ఎంగిలి పూల బతుకమ్మతో ప్రారంభించి ఈరోజు తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మగా చేసుకుంటున్నామండి. మా కమ్యూనిటీలో చాలా బాగా చేసుకుంటున్నాము.
అంటే మీ ఇంట్లో హడావిడి ఎలా ఉంటుంది? మీ కమ్యూనిటీలో హడావిడి ఎలా ఉంటుంది?
చాలా హడావిడి ఉంటది. అసలు ఇంతకుముందయితే మొత్తం తొమ్మిది రోజులు ఆడేవాళ్ళు. ఇప్పుడు ఇంకా ప్రా ఈ వ్యవహారిక దీంట్లో పడిపోయి ఫస్ట్ రోజు, లాస్ట్ రోజు ఆడుతున్నారు గానీ, ప్రతి ఒక్క బతుకమ్మకి ఒక్కొక్క పేరుంటది. ఎంగిలి పూల బతుకమ్మ నుంచి మొదలుపెట్టి సద్దుల బతుకమ్మ వరకు, అటుకుల బతుకమ్మ అని, అలిగిన బతుకమ్మ అని, ముదు ముద్దపప్పు బతుకమ్మ అని అలా చాలా పేర్లుంటాయి. మొత్తం తొమ్మిది రోజులకి తొమ్మిది పేర్లు ఉంటాయి. ఇది బతుకమ్మ అంటే బతుకుని కోరేది అనే పండుగ అన్నది విశిష్టత ఇక్కడ. ఎప్పుడైనా ఎంగిలి పూల బతుకమ్మ రోజు నీళ్ళల్లో వేయరు. ఆ రోజు చెట్లో వేస్తారు. పువ్వుల బతుకమ్మలు తీసుకెళ్లి చెట్టులో వేస్తారు.
అన్న అండ్ అన్న.
అంటే చెట్లకి ఎరువు అవుతుంది అనమాట. పువ్వులు పాడయ్యేవి కాదు కదా, అవి పాడైనా కూడా ఎరువు అవుతాయి. లాస్ట్ రోజు మాత్రం తీసుకెళ్లి నీళ్ళల్లో వేస్తారు. ఇంతకుముందు చెరువులు ఉండేవి కాబట్టి చెరువుల్లో వేసేవాళ్ళు. ఆ చెరువుల్లో కూడా ఈ బంతి పూలు ఇవన్నీ కూడా, గునుగు ఇవన్నీ కూడా నీళ్ళని శుద్ధి చేస్తాయి అన్నమాట. ఇప్పుడు వర్షాకాలంలో వర్షాలు వచ్చి అంతా మట్టిలా ఉంటది కదా, ఆ వాటర్ అంతా మట్టి కొట్టుకుపోయి ఉంటది కదా, ఈ పువ్వులను వేయడం వల్ల అవన్నీ శుద్ధి అవుతాయి అన్నమాట. ఆ వర్షపు నీళ్ళతో, ఆ వర్షపు నీళ్ళలో వచ్చిన కొత్త వర్షం నీళ్ళతో ఈ పూలను ఎప్పుడైతే నిమజ్జనం చేస్తామో ఈ పూలు ఆ నీళ్ళని ప్యూరిఫై చేస్తాయి అన్నమాట. సో that అంటే సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది బతుకమ్మ వెనకాల. Bathukamma is not just a festival, it is a scientific reason behind the festival. Thank you.
నా పేరు గౌతమి. పువ్వులకి చాలా ప్రత్యేకత ఉందండి. ఇందులో మనం వాడే ఇందులో మనం వాడే గునుగు పువ్వు, తంగేడు పువ్వు, సీత జడ ఇలాంటి పువ్వులన్నీ మనకి మామూలుగా అడవుల్లో దొరికేవి. ఆ పువ్వులని మనం ఎందుకు అని దే భక్ కొలిచే వాళ్ళం అంటే ఊర్లల్లో అవి అవి బాగా దొరికేవి. అందులో చాలా పెద్ వాళ్ళు అన్నట్టు మెడిసినల్ వాల్యూస్ కూడా చాలా ఉన్నాయి ఆ పువ్వుల్లో. మనం ముట్టుకొని చేస్తే కూడా అది మనకు మంచిది. నీళ్ళల్లో వేస్తే కూడా నీళ్ళు కూడా చాలా అవి పవిత్రంగా గాని అవి ప్యూర్ అయిపోతాయని నమ్ముతారు. సో అది
అయితే ఇది వరకు బతుకమ్మకి ఇప్పుడు బతుకమ్మకి చాలా తేడా ఉంది. చాలా చోట్ల తీన్మార్ తీన్మార్ పెట్టి డాన్స్
మొత్తం బ్లర్ అవుతుందన్న.
చేస్తున్నారు.
వేస్తున్నారు. అది ఎంతవరకు రైట్ అంటారు?
ఎంతవరకు రైట్ అంటే మొ- టోటల్గా రైట్ అని నేను అనను. పక్కా ట్రెడిషన్ని మనం ఫాలో అవ్వాలి. ఊర్లలో ఇప్పటికీ కొనసాగుతున్నారు. కొంతమంది మాత్రం ఏంటంటే కొంచెం డిఫరెంట్గా చేయాలని అనుకుంటున్నారు, కానీ ట్రెడిషన్ని మాత్రం ఎవ్వరూ మర్చిపోలేదు.
డాన్సులు లేకపోతే ఇష్టం వచ్చినటువంటి ఆటలు ఆడకుండా మన telangana సంస్కృతి ఉట్టిపడేలా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన మహిళా మనులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరూ పిలిపించినట్టుగా మేము కూడా అదే కేవలం బతుకమ్మని బతుకమ్మలానే ఆడుతూ మా కోహినూరు కమ్యూనిటీలో మేము సాంప్రదాయబద్ధంగానే మొదటి రోజు జరుపుకున్నాము, ఈ రోజు జరుపుకుంటున్నామండి. దీనికి మా ఫెస్టివల్ కమిటీకి మేము చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. Thank you so much అండి.
నా పేరు ఉమారాణి. వరంగల్ అండి.
కొంచెం గట్టిగా.
వరంగల్ అండి మాది.
ఉమ్.
ఓకే. అయితే ఊర్లో ఊర్లో చూసారు కదండి బతుకమ్మ ఎలా ఉంటుంది. ఊర్లో ఆహ్, ఇక్ ఊర్లో బావుంటుందా? ఇక్కడ సిటీలో బావుంటుందా?
నీకు వస్తుందా?
ఆ! అంటే ఊర్లో బావుంటుంది. ఇక్కడ కూడా ఉన్నది. కాకపోతే ఆహ్, డిఫరెన్స్ ఏంది అంటే అక్కడనేమో ట్రెడిషనల్ బతుకమ్మ మాత్రమే
తేడా ఏంటి?
ఆ లెన్స్ ఒకసారి తీసేడే.
ఉంటుంది. ఇక్కడ అన్ని కల్చర్ ఆహ్, నౌ ఎ డేస్ ఏముంటుందో అది ఇంక్లూడ్ చేస్తున్నారన్నట్టు. అలా.
ఓకే. సరే.
Thank you.
మిని నేను ఒకటే అంటాను, బతుకమ్మ అంటే పుట్టింటి ఆడబిడ్డలది అనమాట, ఆడబిడ్డలందరిది. బతుకమ్మ అంటే కుల మతాలు లేకుండా అందరు కలిసి చేసుకునేదే బతుకమ్మ. దీంట్లో కుల మతాలు ఏమీ ఉండదు, అందరు కలిసి చేసుకుంటే అమ్మవారు సాక్షాత్తు మన తోడు ఉంటారు, అంతే చెప్పాలనుకున్నాను.
అయితే ఒక కమ్యూనిటీ అంటే చాలా మంది చాలా జిల్లాల నుంచి, రాష్ట్రాల నుంచి వస్తుంటారు. అంటే మీ కమ్యూనిటీలో ఎట్లా జరుపుకుంటారు?
మా కమ్యూనిటీలో అందరు కలిపి అక్కా చెల్లెల్లాగా తోడుగా ఉండి జరుపుకుంటాము.
అందరూ కలిసి
అండ్ వాళ్ళు North Indians and Muslims, Christians అని లేదు, అందరూ ఐక్యమత్యంగా ఉండి మేము కలుపుకొని చేసుకునేదే బతుకమ్మ. మీరు ఇందాక నుంచి చూస్తూ ఉంటారు, నార్త్ ఇండియన్స్ అందరూ కలిపి మనం చేస్తూ ఉన్నాము, అండ్ క్రిస్టియన్స్ వాళ్ళు కూడా ఉన్నారు. సో మాతో కలుసుకుని అక్కా చెల్లెల్లాగా ఉండి చేసుకుంటున్నాం. సో కుల మతాలు ఏమీ ఉండవు, కమ్యూనిటీ అంటే అందరూ కలుసుకొని చేసేదే Bathukamma. Thank you so much.
కలిసి చేసుకుంటాం. ఎవరిళ్లలో వాళ్ళు చేసుకోరు. హాల్లో అందరం కూర్చొని కలగలుపుగా హ్యాపీగా చేసుకుంటాం. That's it.
Telangana పండగ అని చెప్పలేమండి, మనందరి పండగ. యాక్చువల్గా తెలుగు వాళ్ళందరి పండగ అయిపోయింది. And so thanks to lot of people who have gave lot of importance to Bathukamma in the past and who are giving lot of importance in the present. And మా మన కమ్యూనిటీలో వచ్చేసి మన కల్చరల్ కమిటీ స్వాతి గారు అండ్ మన నరసింహ గారు అండ్ చాలా మంది ఉన్నారండి. మన విజయ్ మిశ్రా సార్ గారు, ఇంకా చాలా మంది ఉన్నారు. అండ్ మన ఈ బతుకమ్మని ఇంత పెద్ద ఎత్తున ఆ, ఆ, చేపించడానికి కారణం ఇంకా చాలా మంది వాలంటీర్స్ ఉన్నారు. I think Shailaja గారు అండ్ కల్పన గారు చాలా మంది ఉన్నారండి. ఆ, పేరు పేరున చెప్పలేకపోతున్నాము. బట్ ఈ కోహినూర్ ఆరో రియాల్టీలో ఈరోజు ఇంత బాగా బతుకమ్మ చేసుకున్నామంటే మళ్ళీ మన చిన్నప్పుడు చిన్నప్పుడు రోజులు తలుసు తలుచుకుంటున్నాము. మళ్ళీ పిల్లలు కూడా అది చూడగలుగుతున్నారు. మన ట్రెడిషన్, మన కల్చర్లో ఎన్నో ఉన్నాయి. ఆ, Bathukamma, I feel it is a celebration of womanhood, nature, community, communal worship together. And Bathukamma అంటే గౌరమ్మ అండి. అందుకే తంగడు పువ్వు, ఎల్లో పువ్వులు తోటి మనం కొలుస్తాం. అది బంగారం. ఆ, ఆ బంగారం మనం నీళ్ళలో వేసినప్పుడు నీళ్ళు కూడా శుద్ధి అవుతాయి. So it's again environmental friendliness, sustainable development, growth what we're looking at. And so this is the note, this is the message that we want to give to our children, the next generation. And so మీరు ఇక్కడ చూడొచ్చు, ఆల్ కమ్యూనిటీస్ అన్నట్టే everybody is together and they are celebrating with joy.
అయితే నైన్ డే నైన్ డేస్ ఏమేం ప్రోగ్రామ్స్ ఉంటాయి, ఏమేం చేస్తూ ఉంటారు?
నైన్ డేస్ ఇక్కడ మన కోహినూర్ ఆరో రియాల్టీలో అండి చాలా ప్రోగ్రామ్స్ అయ్యాయి. మనము లలిత కళల నుంచి, ఆ, శాస్త్రీయ సంగీతం నుంచి, హిందుస్థానీ మ్యూజికల్ అండ్ ఆల్సో మన కూచిపూడి నృత్యం నుంచి అండ్ మన గర్భ, and so south to north, east to west. <laughs> So మన యూనిటీ ఇన్ డైవర్సిటీ అనేది మనం ఇక్కడ చూడగలిగాం. ఎందుకంటే we have people from all the communities, from all parts of the country who are being settled here. So it is really vibrant and very colorful residents who are citizens who are living here. And I'm really thankful to all the residents and especially the cultural committee and uh, especially the volunteers of Bathukamma who got this uh, in place today so that we are all able to enjoy today.
మీ పేరు?
నా పేరు మేధ. నేను సెవెంత్ క్లాస్ చదువుతున్నా. వరల్డ్ వన్ స్కూల్లో చదువుతున్నాను. మా స్కూల్ కొండాపూర్లో ఉంటుంది.
ఓకే. బతుకమ్మ గురించి మీకు ఏం తెలుసు?
బతుకమ్మ అంటే నాకంత తెలీదు. ఎందుకంటే మేము ఆంధ్ర కాబట్టి. బతుకమ్మ అంటే ఆ టైంకి మేము పువ్వులు అలంకరిస్తాం. ఆ తర్వాత పెద్ద అలా పెద్ద బతుకమ్మ చేసి ఇక్కడ గ్రౌండ్‌లో పెట్టి బతుకమ్మ ఆడతాం అంతే.
Okay, thank
Community here. And from last two years, I'm celebrating uh, Bathukamma equally, just like other people, and I'm enjoying because uh, Bathukamma festival is a heritage, cultural heritage and identity of Telangana, and it celebrates women empowerment and ecological wisdom. So I wish a very joyful and happyful um, uh, Bathukamma to all of you, and it shows the cultural heritage and, and bonding of the community. So thank you all.
కుల మతాలకు అతీతంగా రాష్ట్రాలు, విభిన్న రాష్ట్రాలు, విభిన్న సంస్కృతులన్నీ ఇక్కడ నిలబెడుతూ మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తున్న మా కోహినూర్ ఆరో రియాల్టీ తరపున we are all so feel so proud today.
Thank you.
Thank you one and all.
Gauramma ఏమేమి కాయపుడే గౌరమ్మ, తంగేడు పువ్వప్పుడే గౌరమ్మ, తంగేడు కాయపుడే గౌరమ్మ, బంగారు పువ్వప్పుడే గౌరమ్మ, బంగారు కాయపుడే గౌరమ్మ. ఆట చిలకలారా, పాట చిలకలారా,
ఏమేమి
పువ్వప్పుడే గౌరమ్మ, ఏమేమి కాయపుడే గౌరమ్మ, తంగేడు పువ్వప్పుడే గౌరమ్మ, తంగేడు కాయపుడే గౌరమ్మ, బంగారు పువ్వప్పుడే గౌరమ్మ, బంగారు కాయపుడే గౌరమ్మ.
తంగేడు మనం నార్త్‌లో నవరాత్రి అని చేసుకుంటాము. ఆహ్, మన నార్త్ వెస్ట్ పార్ట్‌లో గుజరాత్, సౌరాష్ట్రాలో. అండ్ మన సౌత్‌లో మన దసరా తమిళనాడులో బొమ్మల కోలు పెట్టుకొని అమ్మవారిని బాగా ఘనంగా పూజ చేస్తారు. మన కర్ణాటకలో అబ్బా అని చెప్పి బాగా చేస్తారు. అండ్ మన telangana లో, మన ఆంధ్రాలో కూడా అమ్మవారిని చాలా బాగా కొలుస్తారు. మన telangana లో మనం తొమ్మిది రోజులు బతుకమ్మని పూలతో పేర్చుకొని చేసుకుంటాము. ఎక్కడ చూసినా ఈ తొమ్మిది రోజులు అమ్మవారు అనంత అనంతమైన శక్తి అని నిరూపించబడింది. అండ్ ఈ తొమ్మిది రోజులు మాకు అర్థమైంది ఏంటంటే అమ్మవారు మొత్తం యాక్టివేట్ అయ్యి ఉండి మమ్మల్ని కూడా యాక్టివేట్ చేసి ఒక మంచి భక్తి శ్రద్ధ అనేది మాకు చూపించి దారి చూపిస్తుంది అనేసండి. అండ్ మేము ఆ గౌరమ్మ రూపంలో ఈరోజు కొలుస్తున్నామండి అమ్మవారిని. అండ్ ఒకటి అమ్- అమ్మ గౌరమ్మ మీద పాట పాడతారంట.
ఒక్క మల్లె సారలు చిన్ని చితివత్తులు గౌరమ్మ సన్న దీపాలు నీలాంటి జల్ది వద్ద గౌరమ్మ నీ నోము నీకు చెల్లె బంగారు మేడలోన గౌరమ్మ నా నోము ఫలము చెప్పు. కోటింత కోటే గౌరమ్మ రాచవారి పల్లె కోట పల్లె కోట లక్కి పత్రిలు దెయ్యంగా మాకములాడంగా మేమోడంగా నిన్ను చూసి మాయన్నలు గౌరమ్మ ఏడు మేడలు కట్టిరి, ఏడు మేడ లోపల గౌరమ్మ దొంగలేమో దోచరి, దొంగలతోనే మందునే గౌరమ్మ దొరలతోనే మందునే బంట్లకు వయ్యారమే గౌరమ్మ బాలలకు చెల్లాటలు నిన్ను చూసి మాయన్నలు గౌరమ్మ ఏడు మేడలు కట్టిరి, ఏడు మేడ లోపల గౌరమ్మ దొంగలేమో దోచరి, దొంగలతోనే మందునే గౌరమ్మ దొరలతోనే మందునే.
అమ్మ గౌరీదేవి మళ్ళీ రావమ్మా, మా ఇంటి గౌరీదేవి పోయి రావమ్మా.
Okay.